ఇది కర్ణాటక స్టేట్, మనకి బీదర్ డిస్ట్రిక్ట్, బసవ కళ్యాణ్ తాలూకాలో ఉంటుంది. మనకు 5 ఎకరాల మనకు మామిడి తోట ఉంటుంది. మనకి ఇది ఎంట్రన్స్లో ఏంటంటే మనకు ఇది మన కొబ్బరి తోట ఉంటుంది. ఈ రకం చెట్లు పెంచుకుంటూ ముందుకు పోయారు వాళ్ళు. 32 లక్షల ఎకరం అంటున్నారు. మనకు 5 ఎకరాల భూమి ఉంది ఇది. ఇందులో మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉంది, ఫామ్ హౌస్ ఉంది, గెస్ట్ హౌస్ ఉంది, మనకు స్టోర్ రూమ్ ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు చెట్లు 12 ఇయర్స్ ఓల్డ్ మొక్కలు ఉన్నాయి. మనకు మామిడి మొక్కలు వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయి. 12 ఇయర్స్ ఓల్డ్ మొక్కలు మొత్తం 5 ఎకర్స్లో ఉంది. మొత్తం ఇది ఏంటంటే మనకు ఓల్డ్ మోడల్ సిస్టంలో మనకు ఏపీలో ఇలా చూస్తుంటే ఫామ్ హౌస్లు కనిపిస్తూ ఉంటాయి. ఏపీ వాళ్ళది ఇది కూడా. మన కర్ణాటకలో వచ్చి కొన్నారు వాళ్ళు, ఇక్కడ జాబ్ పర్పస్లో ఇక్కడే ఉంటూ. మనకి ఇది ఏంటంటే మనకు కొబ్బరి చెట్లు, ఈ వే మొత్తం కొబ్బరి చెట్లు పెట్టారు. చుట్టుపక్కల మొత్తం మామిడి చెట్లు పెట్టారు. ఇందులో మనకి లేబర్ రూమ్ ఉంటుంది, మనకి ఇంకోటి గోదాం ఉంటుంది, ఇంకోటి స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, బావీలు ఉన్నాయి. మంచిగా గెస్ట్ హౌస్లా కట్టుకున్నారు. అర్జెంట్ సేల్కి ఉంది. East face, black top road, first bit, gate కూడా ఉంది. మన NH65 Mumbai హైవేకి జస్ట్ ఒక 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 32 లక్షల ఎకరం అంటున్నారు. లైట్ నెగోషియబుల్ ఉంది. మనకి ఇంకోటి ఏంటంటే నీట్నెస్ ఉంది. మామిడి తోట మొత్తం నీట్నెస్గా మెయింటైన్ చేశారు. ఈ రకంగా ఏదైతే కనిపిస్తుందో మొత్తం అన్ని రకాలుగా అన్ని ఫెసిలిటీ, అన్ని డ్రిప్ సిస్టమ్ ఉంది. మొత్తం వాటర్ ఫెసిలిటీ ఉంది. మన చిన్న చిన్న కుంటలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. మనకు వాటర్ స్టోర్ అయ్యి మన చెట్లకు ఆటోమేటిక్గా వెళ్ళడానికి కరెంట్ లేని టైంలో. ఇక్కడ చూస్తుంటే మొత్తం మనకు లివింగ్ పర్పస్ ఉండడానికి మనకి లేబర్ రూమ్స్ ఇలా కట్టినారు వాళ్ళు. గోదాం టైప్లో మళ్ళీ లేబర్ రూమ్లు కూడా ఈ రకంగా కట్టినారు. మొత్తం మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళే. ఈ రకంగా అర్జెంట్ సేల్ ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర అర్జెంట్ సేల్, మన తెలుగు వాళ్ళదే ఉంది.